హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, మా డాడీ తలకాయ కూర చేస్తుండు. మా డాడీ మటన్ షాప్లో ఎప్పుడు తేడు, డైరెక్ట్ మేకను కొట్టించుకొని ఇంటికి తెచ్చి మంచిగా కాపి కడిగి కొట్టి మంచిగా వండుతాడు. ఎంత బాగా వండుతాడు అంటే అంత బాగా వండుతాడు.
చూడు ఎంత బాగా పెరుగుతుంది.
సండే కదా ఈరోజు, మా మమ్మీ బట్టలు పక్క బట్టలు అన్నీ పిండుతుంది. ఎంత బాగా కడుతుంది చూడు మా డాడీ, ఎంత అంటే అంత బాగా కడుగుతుంది. ఇలా కాలునే తలకాయలు ఉన్నాయి, బాగా కడుగుతుందో తెల్ల మెరిసిపోతున్నాయి తలకాయలు అయితే. పొరపాటుగా అడగవు. తలకాయ కావాలా? తలకాయ కావాలా? తలకాయ కావాలా రా? వద్దంట. రేయ్, అలిగిన వారా బొంగమూతిగా?
కుప్పలు వేసుకుని ఫ్రెండ్స్ అవి ఇంతసేపు తీసినది మళ్ళా అయితే తలకాయ కూర కానీ బేడు తీసా. మొత్తానికి అయితే అయిపోయింది ఫ్రెండ్స్ తలకాయ కొట్టడం. ఇప్పుడు వండే ఇక వండని కోతున్నాం. ఇక కడిగి మంచిగా నీట్గా కడిగి వండుతాం ఇప్పుడు. ఇక ఫోటో ఎట్లా తీస్తారు?
ప్లాన్ మీద పడుతుంది డాడీ.
పొడుద్దామందాను హుషారు అని ఇట్లా అన్నప్పుడు ఇది చూపెట్టు. తలకాయ కొట్టుడు అయిపోయింది కదా, తలకాయ కాళ్ళు కొట్టుడు అయిపోయింది. ఇప్పుడు సింపుల్గా తలకాయ కూర ఎట్లా ఉండాలని నేను చూపిస్తాను. ఇది మొత్తం కొట్టి ఈ విధంగా అన్ని కడిగి పెట్టేసా కదా. ఇప్పుడు దీంట్లో మనము ఉల్లిగడ్డలు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కొత్తిమీర, మెంతం కూర, పుదీనా, కొత్తిమీర, మెంతం కూర, పుదీనా. ఇది వైట్ మిరియాల పొడి, ఉప్పు, నూనె, ఫ్రెష్గా రుబ్బిన అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇవన్నీ వేసుకొని ఈ తలకాయ కూర ఎప్పుడే కానీ మంచిగా ఇట్లా కలిపి పెడితేనే కమ్మగా అవుతుంది అనమాట. మనం తాలింపు పెట్టి అంత చేసే పెద్ద అవసరం ఏమి ఉండదు. ఇట్లా చేస్తేనే చాలా బాగుంటుంది. ఈ తలకాయ కూర వండుకోవడం చాలా ఈజీ అనమాట. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించి దీని ఉడికాన్ని మంచిగా నీళ్ళు పోసుకొని మనకి ఎంత సూప్ కావాలంత దించుకుంటే సరిపోతుంది లాస్ట్ ఫైనల్గా. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు ఇది. చాలా అంటే చాలా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా మనం కట్టెల పొయ్యి మీద పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా టేస్ట్ అవుతుంది కూర. దీని మీద ఒక 5 నిమిషాలు జర్ర మగ్గిన తర్వాత మంచిగా వాటర్ పోసేసి మనకు ఎంత సూప్ కావాలంత సూపు దింపుకోవచ్చు దీంట్లో. ఇట్లా మనం కావాల్సిన వాటర్ పోసేసుకోవాలి ఫస్టే. ఊరికే నీళ్ళు పోస్తే తలకాయ కూర ఉడకదు అనమాట.